దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి యూనివర్సిటీల హక్కుల గురించి ఒక్క 2 నిమిషాలు మనం చర్చించుకుందాం. ఈ దేశంలో విద్య అనేది ఉమ్మడి జాబితాలో ఉంది. అంటే పరిపాలన సౌలభ్యం రీత్యా భారతదేశంలో జాబితాలు ఉన్నాయి. 3 జాబితాలు అంటే ఒకటి కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. కేంద్ర జాబితాలో ఉన్నటువంటి రంగాలపై కేంద్రం ప్రభుత్వం నిర్వహిస్తుంది. రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం ఆజమాయిషి చేస్తే ఆ రంగాలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి రంగాలపై కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. సరే, ఈ దేశంలో విద్యా వ్యవస్థ ఉమ్మడి జాబితాలో ఉన్న కారణంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు విద్య నిర్వహిస్తాయి, అటు కేంద్ర ప్రభుత్వాలు విద్య నిర్వహిస్తాయి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యూనివర్సిటీలకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అంటే రాష్ట్రపతి ఛాన్సలర్గా ఉంటాడు. రాష్ట్రాలలో ఉన్నటువంటి యూనివర్సిటీలకు గవర్నర్ ఛాన్సలర్గా ఉంటాడు. యూనివర్సిటీల రాష్ట్రాలలో ఉన్నటువంటి యూనివర్సిటీలను రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటిదాకా నిర్వహించుకునే హక్కు ఉండేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? గత 10 సంవత్సరాలుగా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్రాల హక్కులను సందర్భం వచ్చినప్పుడల్లా ఏ విధంగా రాష్ట్రాల హక్కులను హరించి వేయాలని సందర్భం వచ్చినప్పుడల్లా ఆ విధంగా రాష్ట్రాల హక్కులను తొక్కివేస్తూ వస్తూనే ఉంది. ఏ రాష్ట్రంలో అయినా యూనివర్సిటీకి స్వతంత్ర యూనివర్సిటీ అనేది ఒక అటానమస్ అంటే స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఉంటుంది. యూనివర్సిటీలు రాష్ట్రాలలో ఉన్నటువంటి యూనివర్సిటీలు కూడా యూజీసీ కింద ఉంటాయి. యూజీసీ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ, యూజీసీ ఆజమాయిషిలో ఉంటాయి. కానీ ఆయా రాష్ట్రాలలో వైస్ ఛాన్సలర్లు నిర్వహించుకునేటటువంటి హక్కు ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండేది. ఇప్పుడు క్రమంగా దాన్ని కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? వైస్ ఛాన్సలర్ను కూడా నిర్వహించుకోకుండా కేంద్రమే వైస్ ఛాన్సలర్ నిర్వహించే విధంగా పన్నాగం పండింది. అంటే గతంలో ఏ విధంగా ఉండంటే ఒక కమిటీ ఉండేది, ఒక సర్చ్ కమిటీ అని. సర్చ్ కమిటీలో ఎవరెవరు ఉన్నారు? ప్రభుత్వం నుంచి ఒకరు, యూనివర్సిటీ నుంచి ఒకరు, యూజీసీ నుంచి ఒకరు సర్చ్ కమిటీలో ఉండేవారు. ఈ సర్చ్ కమిటీ ఏం చేసేది? ఒక 5 మంది పేర్లు తీసుకొని ఈ 5 మంది పేర్లు ప్రభుత్వానికి సిఫార్సు చేసేది. ప్రభుత్వం ఏం చేసేది? ప్రభుత్వం అందులో నుంచి ఎవరినో ఒకరి పేరు వైస్ ఛాన్సలర్గా నియమించి గవర్నరు ఆమోదానికి పంపేది. గవర్నరు దానికి ఏం చేసింది, గవర్నరు ఆమోదం తర్వాత వైస్ ఛాన్సలర్ పేరు రిలీజ్ అయ్యేది. ఇప్పుడు ఏం చేసింది అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒకరు కూడా, అంటే సెర్చ్ కమిటీలో ఒక్కరు కూడా ఉండనీయకుండా చేయాలంటే రెడ్డి తిరిగి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఏంటంటే రాష్ట్రాలకు ఎలాంటి హక్కులు లేకుండా, అంటే ఇప్పుడు వాళ్ళు 10 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించారు కాబట్టి ఈ దేశాన్ని వాళ్ళ చేతిలో నుండి పోనేదలుచుకోలేదు. అంటే ప్రపంచంలో వివిధ దేశాలను చూస్తున్నారు కదా. ఇప్పుడు ఉదాహరణకు చాలాసార్లు చెప్పుకున్నాం, అమెరికాలో ఎవరు ఉంటాడు, ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఉంటారు కదా. అంటే అమెరికా అధ్యక్షుడే మొత్తం కీలకమైన, అమెరికాలో 55 రాష్ట్రాలు ఉన్నప్పటికీ నీకు అమెరికాలో రాష్ట్రాలకు ఇండియాలో రాష్ట్రాలలాగా ఎలాంటి స్వతంత్ర హక్కులు ఉండవు. అమెరికా ప్రెసిడెంట్ చెప్పిందే అక్కడ వేదం, ఫైనల్. కానీ ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాలలో ఈ రాష్ట్రాలకు స్వతంత్ర హక్కులు ఉంటాయి, స్వతంత్ర పరిపాలన ఉంటుంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఉద్దేశం ఏంటంటే అమెరికా ప్రెసిడెంట్ లాగా, అంటే ఒక అధ్యక్ష తరహా పరిపాలన విధానాన్ని కొనసాగించే విధంగా మెల్లగా మెల్లగా రాష్ట్రాలలో ఉన్నటువంటి హక్కులను హరించి వేస్తున్నాడు. అందులో భాగమే ఇప్పుడు ఈ యూనివర్సిటీలలో వైస్ ఛాన్సలర్ను కూడా నిర్వహించుకునే హక్కు రాష్ట్రాలకి ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం గుంజేసుకోవాలని ఒకటి వాళ్ళకు పన్నాగం. ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ నియామకం ఏ విధంగా ఉందంటే సెర్చ్ కమిటీలో యూజీసీ నుంచి ఒకరు ఉంటారంట. యూజీసీ నుంచి ఒకరు, గవర్నర్ నియమించే వ్యక్తి ఒకరు ఉంటారు, యూనివర్సిటీ నుంచి ఒకరు ఉంటారు. అంటే ప్రభుత్వం నుంచి ఎవరు కూడా ఉండరు. ప్రభుత్వం నుంచి ఎవరు కూడా ఉండకుండా గవర్నర్ను నియమించే సూచించే వ్యక్తి ఒకరు, యూనివర్సిటీ నుంచి ఒకరు, యూజీసీ నుంచి ఒకరు. అంటే ఈ సెర్చ్ కమిటీ ప్రతిపాదనలు డైరెక్ట్ గవర్నర్ దగ్గరికి వెళ్ళిపోతాయి. గవర్నర్ ఎవరు? కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి వ్యక్తి గవర్నర్. కాబట్టి గవర్నర్ ఏం చేస్తారు, తనకు అనుకూలమైన వ్యక్తిని వైస్ ఛాన్సలర్గా నియమిస్తాడు. అంటే ఇందులో వైస్ ఛాన్సలర్ నియమించేటటువంటి పాత్రలో ప్రభుత్వానికి ఎలాంటి పాత్ర లేదు. గతంలో యూజీసీ నుంచి ఒకరు, యూనివర్సిటీ నుంచి ఒకరు, ప్రభుత్వం నుంచి ఒకరు. ప్రభుత్వం ఒక 5 మంది పేర్లు చూపించి పేర్లు గవర్నర్ పంపిస్తే ఆ గవర్నర్ ఏం చేసేది, ఆమోద ముద్ర వేస్తే అప్పుడు ఈ వైస్ ఛాన్సలర్ ఎవరో ఆ గవర్నర్ ఆమోదం ద్వారా ఒక వైస్ ఛాన్సలర్ నియామకం జరిగేది. ఇప్పుడు అట్లా ఏం లేదు, ప్రభుత్వం నుంచి ఎవరు కూడా లేదు. అంటే ప్రభుత్వ పాత్ర లేకుండా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ నియమించడమే. అంటే రకరకాలుగా ఎన్ని రకాల అవకాశాలు వస్తే అన్ని రకాల అవకాశాలను కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల హక్కులను గుంజుకుంటుందో అందులో ఆ రకరకాల పన్నాగాలలో ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈ వైస్ ఛాన్సలర్ను రాష్ట్రాలకు నియమించుకునే హక్కు లేకుండా గుంజుకునే దాంట్లో ఇది ఒక భాగం.